కావ్య పేరుకే తప్పదు అన్నట్టు పుట్టింట్లో ఉంటుంది కానీ తన ఆలోచన కానీ ధ్యాస కానీ మొత్తం రాజ్ మీద ఆ ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఇల్లు సర్దుతూ వాళ్ళ పెళ్లి ఫోటోని చూసుకొని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న మన ఇద్దరిది భార్యాభర్తల బంధం, ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి అనుకుంటూ ఆ ఫోటోని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. కానీ అసలు మీకు నా మీద ప్రేమే లేదు, బలవంతంగా కాపురం చేశాను అంటున్నారు, ఆ మాట నేను తీసుకోలేకపోతున్నానని అయితే బాధపడుతూ ఉంటే కనకం చూస్తుంది. కావ్య ఎంత బాధపడుతుందో అర్థం చేసుకుంటుంది. ఇక కావ్య అనగానే ఫోటో అక్కడ పెట్టేసి అమ్మ పద, నాన్న అసలు ఆకలికి ఉండలేరు అని చెప్తూ ఉంటుంది. ఆ పదం ఎప్పుడు రాజ్ మీద చెప్తూ ఉంటుంది కావ్య, అసలు ఆకలికి తట్టుకోలేరు ఉండలేరు అని. ఇక కనకం ఉండలేకుండా ఉండేది మీ నాన్న కాదే, నువ్వు ఉండలేకపోతున్నావు మీ ఆయన విడిచని అయితే అనుకుంటూ ఉంటుంది. మరోవైపు రాజు కూడా కలల మీద కలలు కంటూ ఉంటాడు. కళావతి వచ్చేసినట్టు, కాఫీ తెచ్చినట్టు, ఇక ఆ కలలో కూడా ఎటకారంగా కోపంగా మాట్లాడుతున్నట్టు కలగంటాడు. తీరా చూస్తే పని మనిషి కాఫీ తెచ్చుంటుందన్నమాట. అంటే కళావతి రాలేదా అంటే, బాబుగారు మీరు కలకన్నట్టున్నారు, కలలో కూడా అమ్మవారిని మర్చిపోవడం లేదంటే చూడండి, మీరు తప్పు చేశారు అయ్యగారు, పోయి తీసుకొచ్చేసి నేను అంటూ ఉంటే ప్రతి ఒక్కరికి ఇది ఒక ఆట అయిపోయింది, లెక్చర్ల మీద లెక్చర్లు ఇస్తున్నారు, నాకు తెలుసులే నువ్వు పా అన్నట్టు కసరేస్తాడనమాట ఆ పని ఆమెను కూడా. ఇక ఆమె తెచ్చిన కాఫీ తాగి ఇచ్చి ఇదేంటి ఇలా ఉంది, కావ్యకి బాగా అలవాటు పడిపోయినట్టు ప్రతిదానికి కాఫీకి వంటకి, దీని నుంచి బయటకు రావాలి ముందు నేను అనుకుంటూ గొప్పలకు పోతూ ఉంటాడు. అంతలా బాధపడే బదులు ఈగోని పక్కన పెట్టి కావ్య దగ్గరికి వెళ్ళి క్షమించేసే కావ్య, రా మనిద్దరం కలుసుందామని చెప్పొచ్చు కదా, చెప్పడు.